Welcome to our channel. ఈ యొక్క రాశుల వారికి 3 శుభయోగాలతో ఈ రాత్రి నుంచి కూడా గజకేసరి యోగం రాబోతోంది. ఈ రాశుల వారు మహారాజయోగాలను పొందబోతూ ఉన్నారు. ప్రస్తుతం గురుడు, బుధుడు, శుక్రుడు వంటి శుభగ్రహాల అనుకూల కారణంగా ఈ రాశుల వారిలో జనాకర్షణ ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలతతో పాటు ఆదాయ వృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి కూడా అవకాశం ఉంది. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు రాత్రి నుంచి కూడా అంత అనుకూలంగా ఉంటుంది. ఆదాయంలో విపరీతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. గజకేసరి యోగంతో వీరి యొక్క జీవితంలో కొన్ని వెలుగులను చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క 6 రాశుల వారికి గజకేసరి యోగంతో ఈ రోజు నుంచి జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు. రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. తులారాశి వారికి ఈ రోజు నుంచి శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మంచి ఫలితాలను పొందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఈ రాశి జాతకులకు బంధువుల వల్ల మేలు జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి గజకేసరి యోగంతో సహా మరొక 3 రాజయోగాలతో వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ఆధ్యాత్మిక విషయాల్లో చాలా చురుగ్గా ఉంటారు. చంద్రశేఖర అష్టకం చదవటం చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత అవకాశము. కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క గజకేసరి యోగం వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుంది. కెరీర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి సూర్యుడు, రాహు మరియు శుక్రుడు ప్రభావం వలన ప్రత్యర్థులు కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు వారిని జయిస్తారు. కార్యాలయంలో మీ ఇమేజ్ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. గృహంలో నూతన కార్యక్రమాలు చేస్తారు. ఇంట్లో కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అవసరమైనటువంటి లక్ష్యాలపై అడుగులు వేయండి, వెనకడుగు వేయకండి. ముఖ్యం కుటుంబ విషయంలో కూడా గమనించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా పరస్పర సంబంధ బాంధవ్యాలు మెరుగుపరచడంలో కూడా ముందడుగు వేస్తారు. ఎవరినైనా సరే ప్రేమించినట్లయితే సున్నితమైన దశగా పరిగణిస్తారు. ముఖ్యమైనటువంటి గ్రహాలన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. గ్రహాల అనుకూలతలు మీకు ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా కుదుటపడుతుంది. సంపద పెరుగుతూ ఉంటుంది. శని మీ ఐదవ ఇంట్లో సుష్టంగా చూస్తున్నాడు. ఆదాయంలో పెరుగుదల అద్భుతంగా ఉంటుంది. డబ్బు మీకు త్వరగా వస్తుంది. ఆరోగ్యము కుదుటపడుతుంది. ఏ పేర్కొన్న విషయంలో సరే మీరు ముందడుగు వేస్తారు. ప్రతి పనిలోనూ కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. బంధుమిత్రులతో సంబంధాలన్నీ కూడా కొనసాగబోతూ ఉన్నాయి.
తోటి వారితో సంతోషంగా గడుపుతారు. ప్రారంభించినటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనోధైర్యంతో, సంకల్పంతో పూర్తి చేస్తారు. జరిగిన ప్రతి కీలకమైనటువంటి చర్యలు మీకు అద్భుతంగా ఉంటాయి. ఇష్టదైవ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుంచి కూడా విశేషమైనటువంటి ఫలితాలు వీరి జీవితంలో రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి వీరికి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి కాలం రాబోతూ ఉంది. మీరు విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఎంతో అద్భుతమైనటువంటి కాలాన్ని మీరు చూస్తారు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం ప్రాధాన్యత ఇవ్వండి. కుటుంబ సభ్యులతో ఎంతో అద్భుతంగా గడుపుతారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం కలుగుతారు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. అద్భుతమైనటువంటి కలగా మీరు నిలిచిపోబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి రాబోయే కాలం అద్భుతంగా గమనీయంగా ఉండబోతోంది. గజకేశ యోగంతో సహా మరో 4 రకాల రాజయోగాలతో వీరి జీవితంలో కొత్త వెలుగును చూస్తారు. ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త ప్రాధాన్యత ఇస్తే సరిపోతుంది. మిగతా అన్ని విషయాల్లో కూడా వృశ్చిక రాశి వారికి బంధుమిత్రులతో సంబంధాలు, తోటి వారితో సంతోషంగా ఉండటానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇష్టదైవ ఆరాధన చేసుకోవటం మంచిది. దీనివలన ఇంకా ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి ఎంతో శుభప్రదమైనటువంటి రోజు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులకు చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. వివాదాస్పద వ్యక్తులకు దూరంగా ఉండాలి. వినాయకుడికి ఆరాధన ఇంకా మంచి ఫలితాలను మీకు ఇస్తూ ఉంటుంది. ధనుసు రాశి వారికి కెరీర్లో ఉన్నటువంటి అడ్డంకులు, చికాకులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితులను కూడా వెనుకడుగు వేయకండి. అడ్డంకులు వచ్చినా ముందడుగు వేయండి. మరిన్ని వ్యాపార విస్తరణ చేస్తారు. అన్నిట్లోనూ కూడా ముందడుగు వేస్తారు. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే కెరీర్ పరంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. తెలివితేటలతో సరైన దిశలో ముందుకు అడుగు వేస్తారు. జ్ఞానం పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. పరస్పరం కూడా సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఎంతో ప్రయోజనంగా ఉండబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆదాయం పెరుగుతుంది. ప్రేమ జీవితానికి అత్యంతంగా ఆనందిస్తారు. కుటుంబ సభ్యులతో కూడా బంధం మరింత బలపడుతుంది. ముఖ్యమైనటువంటి గ్రహాలన్నీ కూడా మీకు అనుగుణంగా ఉన్నాయి. ఆదాయానికి పెద్ద అడ్డంకులు లేవు. మీ ఆదాయాలు అప్రమత్తంగా ప్రవహిస్తూనే ఉంటాయి. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కెరీర్లో మీకు అద్భుతంగా ఉంటుంది. దృష్టి పెడతారు. అన్ని విధాలుగా కూడా మీరు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా హెచ్చుతగ్గులు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశము. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ధనుసు రాశి వారికి ముఖ్యంగా విందు వినోదాలు, శుభవార్తలు వింటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆరాధన వినాయకుడిని ఆరాధించుకోండి. మకర రాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది. రాశి వ్యక్తులు ధర్మచింతనతో చెడు వ్యవహరిస్తారు. గొప్ప వారితో పరిచయం భాగ్యం కలుగుతుంది. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. దైవబలం కూడా సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ ఆరోగ్యానికి మాత్రం నిర్లక్ష్యం చేయకుండా చూసుకోండి. సూర్యుడు భగవాన్ని ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కెరీర్కి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టవంతులుగా ఉంటారు. జీవితంలో అనేక రకాలుగా లాభపడతారు. ఉద్యోగం, వ్యక్తిగత జీవితంలో కూడా చాలా విషయాలు బాగుంటాయి. సంతోషంగా మనశ్శాంతిగా జీవిస్తారు. మీ యొక్క కెరీర్ అనుకూలంగా ఉంటుంది. సంతోషంగా ముందుకు వెళ్తారు. ఎంతో అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అద్భుతంగా మీ జీవితాన్ని ముందడుగు వెయ్యబోతూ ఉన్నారు. తర్వాత రాశివారు కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా శుభప్రదంగా ఉంటుంది. చేసే ప్రతి పని కూడా సత్ఫలితాలు ఇస్తాయి. ఇష్టమైనటువంటి వ్యక్తులతో అద్భుతంగా గడుపుతారు. చేసే పనిలో మీకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. నూతన వస్తువు ప్రాప్తి కలుగుతుంది. ఇష్టదైవాన్ని పూజిస్తే ఇంకా ఎన్నో మంచి జరగడానికి అవకాశం ఉంది. మీనరాశి వారు. ఈ రాశి జాతకులు కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఆత్మస్థైర్యంతో ముందుకు వేస్తారు. పనుల్లో ఆపదలు పెరగకుండా చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. మనసును స్థిరంగా ఉంచుకుంటారు. అనవసరపు ఖర్చులు పెరగకుండా చూసుకోవడం చేయాలి. అయిన వారి వల్ల సమస్యలు లేకుండా జాగ్రత్త పడాలి. వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తూ ఉండండి. మీనరాశి వారికి యొక్క గజకేసరి యోగంతో వచ్చినటువంటి అనేక యోగాలు వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులను, కొత్త అడుగులు వేయడానికి అవకాశాలు ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అనేకమైన శుభయోగాలతో వీరి కెరీర్ అద్భుతంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క 6 రాశుల వారికి కెరీర్లో వీరికి అనుగుణమైనటువంటి యోగాలు, శుభవార్తలు వినడానికి ఇది ఒక అద్భుత సమయము. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.